రంపచోడవరం జూన్ నాలుగున సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ప్రజలు, నాయకులు సమన్వయం పాటించాలని రంపచోడవరం సీఐ వెంకటేశ్వరరావు కోరారు. ఈ మేరకు ఆయన మండల స్థాయి ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులతో సోమవారం రంపచోడవరం సర్కిల్ కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సెక్షన్ నూట నలభై నాలుగు పీఆర్సీ అమల్లో ఉందని, అదేవిధంగా ఎన్నికల కోడ్ కూడా అమల్లోనే ఉందని, ఈ నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి అల్లర్లు జరగకుండా, గొడవలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించాలని కోరారు. అదేవిధంగా కౌంటింగ్ అనంతరం ఎటువంటి సమావేశాలు, విజయోత్సవాలు, ర్యాలీలు నిర్వహించకూడదన్నారు. హింసాత్మక సంఘటనలు పురిగొల్పే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మండలానికి ఎవరైనా వస్తారైతే ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా ఆఫ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కూడా మీ యొక్క మీ మండలంలో చెప్పండి, ఎవరిని రాకుండా. ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పారు కదా, వచ్చి ఇక్కడ ఇబ్బంది పట్టడం తప్ప ఏమి ఉండదు.
మనం పేపర్లో కానీ వాట్సాప్లో కానీ అలాంటి పరిస్థితి మనకి మన రంపచోడవరంలో ఇప్పటిదాకా ఎప్పుడూ లేదు. ఇంకా కౌంటింగ్ కూడా సమీపిస్తున్నందున.
పెట్టడం జరిగింది. అన్ని కౌంటింగ్ సెంటర్లు ఉన్న హెడ్ క్వార్టర్లో అన్ని చోట్ల కూడా. ఆ దానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఆ రోజు కౌంటింగ్ రోజు సంబంధించి ఎక్కడ కూడా మొబిలైజేషన్ అనేది ఉండకూడదు. మొబిలైజేషన్ అంటే.